నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నా ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల పద్దెనిమిది పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల ఏడు వందల ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై తొమ్మిది దినార్ల నాలుగు వందల ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట నాలుగు దినార్ల వంద ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఎనిమిది దినార్ల ఎనిమిది వందల ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్భై మూడు దినార్ల ఐదు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై ఏడు దినార్లు అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల ముప్పై మూడు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి పదహైదు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల పద్దెనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈరోజు దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి దగ్గర వద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్